మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గత నెల ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఓయూలో కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం పలువురు ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం వెయ్యి కోట్లు విడుదల చేస్తానని పగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నిధులు విడుదల చేశాకే ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాలని హెచ్చరించారు. వెయ్యి కోట్లు విడుదల చేయకపోతే విద్యార్థి లోకమంతా నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి సిద్ధమవుతుందన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఉస్మానియా విశ్వవిద్యాలయం అడుగడుగునా సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కలిసి నడుద్దాం విద్యార్థులమందరం ఉస్మానియా యూనివర్సిటీ, కలిసి నడుద్దాం విద్యార్థులమందరం ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై.
చేయాలి ఓయూకు వెయ్యి కోట్లను వెంటనే విడుదల చేయాలి. ఓయూకు వెయ్యి కోట్లను వెంటనే కాపాడుకుందాం ప్రతిష్టాత్మక ఉస్మానియా యూనివర్సిటీని.
కలిసి నడుద్దాం ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై. కలిసి నడుద్దాం ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై. ఉస్మానియా యూనివర్సిటీ కేటాయించిన వెయ్యి కోట్ల నిధులను వెంటనే. చదువుల తల్లి సరస్వతి నిలయం. అనేక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈరోజు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అనేక మంది విద్యార్థులు చదువుకున్న నేపథ్యంలో నేటికి కూడా ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి చూస్తే ఆనాడు అనేక ఉద్యమాలకు ఉవ్వెత్తున లేసి ఇక్కడ నుండి ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. ఈనాడు ఇదే యూనివర్సిటీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోక వెలవెలబోతుంది. విద్యార్థి మిత్రులారా, మీరు ఎన్నో ఆశలతోటి, కోటొక్క ఆశలతోటి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మా బతుకులు బాగుపడతాయి, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి భోజనం దొరుకుద్ది, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి విద్య దొరుకుద్దని అనేక మంది విద్యార్థులు మారుమూల తండాల నుండి, గ్రామాల నుండి ఇక్కడికి వస్తే నేటికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద యూనివర్సిటీగా ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రశంసలు పొందిన ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకోక వెలవెలబోతుంది. విద్యార్థి మిత్రులారా, మీరందరూ కూడా కదిలిరండి. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక హామీలు ఇచ్చినాయి, అనేక ఉద్యమాలు మనం చేస్తున్నాం. కానీ ఈ నేటికి కూడా ఈ యొక్క విద్యార్థుల ఉద్యమాలకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క యూనివర్సిటీకి అభివృద్ధికి కేటాయించిన పరిస్థితి డబ్బుల రూపంలో లేదు. ఈ యొక్క రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయిలోని ఒక వెయ్యి కోట్లు ఒక ఉస్మానియా యూనివర్సిటీకి కేటాయిస్తా అని చెప్పిండు. వెయ్యి కోట్ల ఈరోజు రిపోర్ట్ కూడా విద్యార్థులందరూ మేము తయారు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి బిడ్డ, దేవుని కాడ మొక్కుడు, యాదగిరి దేవుని కాడ మొక్కుడు, ఈరోజు ఏడుపాయల కాడ మొక్కుడు, దేవుళ్ళ మొక్కుడు, ప్రమాణాలు చేసుడు అయిపోయింది. ఈరోజు నువ్వు అన్న వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా నువ్వు ఇస్తాను కదా, ఇవి రిలీజ్ చేయకుండా ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు ఎక్కడున్నా సరే డిసెంబర్ నెలలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు నువ్వు అన్న వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేయకపోతే యావత్ విద్యార్థి లోకమంతా, యావత్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకమంతా నీ యొక్క గద్దె దింపడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి వెంటనే యొక్క రేవంత్ రెడ్డి వెయ్యి కోట్ల నిధులు యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కేటాయించి యూనివర్సిటీ అభివృద్ధి కోసం కేటాయించాలని మీ ఏబీపీ నుండి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఓయూ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క పాంప్లెట్ చేయడం జరుగుతుంది. దీని సారాంశం ఏంటంటే, మొన్నటికి మొన్న యూనివర్సిటీకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు ఇస్తాం, ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తాం, యూనివర్సిటీని బాగు చేస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. ఒక సీఎం స్థాయి వ్యక్తి యూనివర్సిటీకి వచ్చి అనేక సార్లు మా వీసీ గారు, హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు చాలాసార్లు ముఖ్యమంత్రి గారికి మా యూనివర్సిటీ కావాలని చెప్పేసి మొరబెట్టుకున్నారు, మెమోరాండం ఇచ్చారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయినప్పటికీ సీఎం గారు స్టేజ్ పైనే విద్యాశాఖ కార్యదర్శిని, హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ని వీళ్ళందరినీ పెట్టుకొని మీరు డిపిఆర్ తయారు చేయండి, మీ నివేదికలు తయారు చేయండి, నేను డిసెంబర్లో ఇచ్చి వెయ్యి కోట్లు ఇచ్చిపోతా అని చెప్తా ఉన్నారు. మేము స్వాగతిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కోసారి కాదు వంద సార్లు వచ్చినా కూడా మేము స్వాగతిస్తాం. మీరు ముఖ్యమంత్రిగా మీకు ఇవ్వకపోయినా మీ యొక్క పోస్టుకి, మీ యొక్క కుర్చీకి ఇస్తాము. కానీ మీరు ఉస్మానియాకి వచ్చే ముందు వెయ్యి కోట్లు రిలీజ్ చేసి రావాలి. వట్టి చేతులతో డుప్పుకుంటూ వస్తా అంటే ఇక్కడ మిమ్మల్ని రానిచ్చే వాళ్ళు ఎవరు లేరు. వెయ్యి కోట్లు ఇస్తేనే మీరు ఓయూకి రావాలి. ఉస్మానియా యూనివర్సిటీలో పరిస్థితి ఎట్లా ఉందంటే పన్నెండు వందల అరవై ఎనిమిది శాంక్షన్ పోస్టులు ఉంటే కేవలం మూడు వందల పన్నెండు మంది మూడు వందల పన్నెండు మంది మాత్రమే ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇన్ని ఖాళీ పోస్టులు పెట్టుకొని టీచింగ్ స్టాఫ్ లేక, నాన్ టీచింగ్ స్టాఫ్ లేక విద్యార్థులు అరిగోసలు పడతా ఉన్నారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి. మీ మీద మాకు ఇంకా గౌరవం ఉంది, మీరు ఆ గౌరవం కాపాడుకోవాలనుకుంటే మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి. మాకు వెయ్యి కోట్లు ఇవ్వండి, యూనివర్సిటీని అభివృద్ధి చేయండి, అప్పుడే ఓయూకు రండి. మీరు కనుక వెయ్యి కోట్లు ఇవ్వకుండా మీ యొక్క రాజకీయ ప్రసంగాల కోసం, మీ యొక్క రాజకీయం యొక్క పైరవీల కోసం, మీ యొక్క పబ్లిసిటీ కోసం వస్తామంటే ఇక్కడ ఊరుకున్నది లేదు. మీరు వెయ్యి కోట్లు ఇచ్చిన తర్వాతనే యూనివర్సిటీలు అడుగు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన యూనివర్సిటీ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీకి పంతొమ్మిది వందల డెబ్బైలో, పంతొమ్మిది వందల ఎనభైలో, పంతొమ్మిది వందల తొంభైలో వరకు దాదాపు జర్మన్, యూకే, లండన్ అలాంటి దేశాలు అక్కడ యూనివర్సిటీల డెవలప్మెంట్ కోసం ఎక్కడికి పోవాలంటే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వచ్చి ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్ని సంవత్సరాలు వచ్చి వాళ్ళంతా రీసెర్చ్ చేసి ఇక్కడ ఒక నెల రోజుల పాటు ఉండి ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా ఉందని చూసి అక్కడ పోయి యూనివర్సిటీలు పెట్టి అక్కడ చాలా అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. కానీ చూసుకున్నట్టయితే ఈ పది ఇరవై సంవత్సరాలలో ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి అఘోర గోచరంగా ఏర్పడేది. సంక్షోభంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కొట్టుమిట్టాడుతుందని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్టయితే అధ్యాపక పోస్టులు పద్ పన్నెండు పన్నెండు వందల యాభై రెండు యాభై ఎనిమిది పోస్టులు ఉండాల్సిన కాడ కేవలం మూడు వందల పోస్టులతోటి నత్త నడకన నడుస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ప్రతి విషయంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు అడుగున సమస్య వలయంతో కొట్టుమిట్టాడుతుంది. మొన్నటికి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి హామీ ఇచ్చి వెయ్యి కోట్ల నిధులు మేము కేటాయిస్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే ఉంది, ఆ రోజు వచ్చి వెయ్యి కోట్లు ఇస్తా అని హామీ కూడా జరిగింది. మేము అలాంటి వాటికి వ్యతిరేకమేం కాదు, మేము రేవంత్ రెడ్డి గారిని స్వాగతిస్తున్నాం. కానీ మీరు మీ నోటి వాక్యం ద్వారా ఏ విధంగా అయితే పదాలు వచ్చాయో, మీ యాస భాషలో కంప్లీట్గా వెయ్యి కోట్లు ఇస్తానని చెప్పారో అవన్నింటినీ కూడా ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాలని చెప్తున్నాం. లేని పక్షంలో ఈరోజు విద్యార్థులు కూడా నిన్ను ఎన్సీసీ గేట్ కానీ ఇటు తార్నాకలు కూడా ఒక అడుగు కూడా లోపలికి పెట్టనీయమని చెప్పేసి ఖబర్దారని తెలియజేస్తున్నాం.